ఓ కుమారులారా,
ఏమి తండ్రి గారు?
ఓ కుమారులారా, ఇటు రండి నాయన, నేను చెప్పేది వినండి నాయన. ధరణి అందునాను పోల్కము పల్లి పురము ఎందునాను. కుమారులారా, వినజాల మీరన్ని విధము చెప్పినగానే వినజాల మీరన్ని విధము చెప్పినగానే మన్నించుడిగా నేను మాన్యులు ఇక మీరా. పోల్కము పల్లి పురము యందు నానా. నాయన కుమారులారా,
ఏమి తండ్రి గారు?
ఓ యతీశ్వర, మీరెన్ని చెప్పినా నా రాముని విడిచి ఒక గడియ కూడా నిల్వజాలను స్వామి.
ఓ దశరథ రాజా,
కుమారులారా,
తండ్రి గారు,
ఓ మునీశ్వర,
ఏమి దశరథ రాజా?
గాది సూదుండు గోరెను గాన మీరు నీతితో ఏకి మీరు కారణమునా రక్కసుల నెల్ల ఖండించి రండు పోండి. నాయన కుమారులారా, నాయన రామలక్ష్మణులారా, ఈ విశ్వామిత్రుని వెంట పోయి వీరి యాగము రక్షించి జయప్రదులై రాండి నాయన.
ఏమి తండ్రి గారు?
మునిదేవ మీదు వెంబడి నాసుతులను పంపుచుంటి నయముగా వినుడి. మునిదేవా,
ఓ దశరథ రాజా,
నీ యాగము సంపూర్ణము గావించుడి గావించుడి మొక్కెదాను గాదేయా వినుమా. నీతో నాకు వాదమేలికానా. ఆ తండ్రి వారలో మీరు దయకు ప్రాప్తుడానైతే భయమేలావి కానీతో పంపేదా నా సుతులా. నీతో నాకు వాదలాగనుమా. ఓ మునిచంద్రమా,
ఓ దశరథ మహారాజా,
ఇక మీ మీ వెంబడి మీ యాగము సంపూర్ణము కాక. ఓ మునిచంద్రమా, ఇక మీ ఆజ్ఞ ప్రకారముగా మీ యాగము సంపూర్ణము చేసుకొని నా రామలక్ష్మణుల తోలుకొచ్చి రమ్ము.
ఓ దశరథ మహారాజా,
ఇదే నా ప్రార్థన.
ఓ ఈ దశరథ, నీ కుమారులకు ఏ భయము? త్వరలోన నీ వద్దకు తోలుకొని వచ్చేదను గాక. నీవు నిర్బలముగా ఉండుము. ఓ రాజా, ఇక సెలవుము.
ఓ తండ్రి గారు, మీ పాదములకిదే ప్రణామములు. కుమారులారా,
పోయి వచ్చేదాం.
చల్లగా పోయిరండు నాయన, శుభమస్తు ఎల్లిరండి నాయన.
రామ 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 సీత రామన కేశవ కృష్ణ మురారే రామన కేశవ కృష్ణ మురారే వాసుదేవ శౌరే జయ జయ. రామన కేశవ కృష్ణ మురారే వాసుదేవ శౌరే జయ జయ. వాసుదేవ శౌరే జయ జయ. ఆహా, ఓ రామలక్ష్మణులారా,
ఓ మునీంద్ర.
ఇదే మా ఆశ్రయము. మీరు ఇదివరకు చదువులు వేరే శాస్త్రములు చదివిదిరి. నేను మీకు అన్ని అస్త్రములు ప్రయోగ మంత్రములు నేర్పేదనుగాక.